గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు శ్రీ మహావిష్ణువు తన భక్తుడైన నారదునిలో మొలకెత్తిన గర్వం అనే బీజాన్ని అణచటానికి చేసిన విష్ణుమాయని తెలుసుకుందాము. ఒకానొక సమయంలో నారదుడు హిమవత్ పర్వత ప్రాంతంలో నిర్మలమైన గంగ ప్రవహించే చోట ఒక పవిత్రమైన గుహలో శ్రీహరి స్మరణలో సమాధిలో నిమగ్నమైపోయాడు. నారదుడి యొక్క తపో నిమగ్న స్థితిని చూసి దేవేంద్రుడు నారదుడి యొక్క ఇంద్రియ నిగ్రహాన్ని పరీక్షించటానికి మన్మధుణ్ణి పిలిపించి ఎంతో నిష్ఠగా తపస్సులో మునిగి ఉన్న తనని ప్రలోభపెట్టి అతని తపస్సు భగ్నమయ్యేలా చెయ్యమని ఆదేశించాడు. మన్మధుడు వెళ్ళి తపస్సును భగ్నం చెయ్యటానికి చేయాల్సిన అన్ని ప్రయత్నాలు చేశాడు. కానీ నారదుడు ఏమాత్రం చలించలేదు. శ్రీహరి రక్షణలో ఉన్న వారిని మన్మధుడు ఏమి చెయ్యగలడు? ఇక చేసేది లేక మన్మధుడు తన ఓటమిని అంగీకరించి నారదుడికి ప్రణమిల్లి అక్కడ నుండి నేరుగా దేవేంద్రుడి దగ్గరికి వెళ్ళాడు. అక్కడ ఉన్న దేవతలందరితో నారదుడి యొక్క తపోనిష్టా గరిమను గురించి వివరించి చెప్పాడు. అందరూ ఆశ్చర్యంతో అతని యొక్క నిశ్చల స్థితిని పొగిడారు. అక్కడ నారదుడి యొక్క తపస్సు పూర్తయింది. తను తపస్సు నుండి బయటికి రాగానే ముందుగా శ్రీహరికి ప్రణమిల్లి, ఆ శివుడే కాదు, నేను కూడా శివునితో సమానంగా కాముణ్ణి జయించాను అన్న ఒకంత గర్వంతో కైలాసం చేరుకున్నాడు. అక్కడ పరమేశ్వరుడి దగ్గర తన కామ విజయగాథను గొప్పగా చెప్పాడు. మాయ కమ్మటం అంటే ఇదే. చిన్న పరమశివుడు నారదులో గర్వాన్ని గుర్తించి, నారద నారద కాముణ్ణి జయించటం గొప్ప విషయమే, కానీ నువ్వు నా దగ్గర చెప్పినట్టుగా స్వాతిశయంతో నీ కామ విజయగాథను ఎన్నడూ శ్రీహరి దగ్గర ప్రస్తావించకు అని మందలించారు. శివుని హితవచనాలు అతని చెవికెక్కలేదు. గురువుల మాట తిరస్కరించటం అంటే ఇదేనేమో. అనుష్ఠానంలో పెట్టని వేదాంత విద్య వ్యర్థమే కదా. శివుని యొక్క సూచనను పట్టించుకోకుండా బ్రహ్మలోకం చేరుకున్నాడు నారదుడు. అక్కడ కూడా అదే ప్రస్తావించాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, అయినా నారద, ఒకప్పుడు పరమేశ్వరుడు తపస్సు చేసిన చోటు మరియు మన్మధుడు భస్మం చేసిన స్థలంలోనే ఇప్పుడు నువ్వు తపస్సు చేశావు. పరమేశ్వరుడు తపఃప్రభావం వలన ఆ ప్రాంతంలో మన్మథ బాణాలు పనిచెయ్యవు. నువ్వు కాముణ్ణి గెలవటం అనేది నీ ప్రజ్ఞ కాదు, అది ఈశ్వరుని యొక్క ప్రజ్ఞ అని చెప్పారు బ్రహ్మదేవుడు. ఎంత చెప్పినా నారదుడు వినలేదు. పిమ్మట నారదుడు శ్రీహరిని కీర్తిస్తూ వైకుంఠానికి వెళ్ళాడు. శ్రీహరి లేచి ఎదురొచ్చి దరహాసంతో అతన్ని ఆహ్వానిస్తూ, మునీశ్వర, చాలా కాలానికి విచ్చేశారు అని పలకరించారు. దానికి నారదుడు పరమేశ్వరుడు మందలించకు మందలించినా వినకుండా కుతూహలంతో ఆ శ్రీహరి దగ్గర కూడా ఈశ్వరునితో సరిసమానంగా తాను కూడా కాముని జయించానని గొప్పగా చెప్పాడు. అది విన్న శ్రీ మహావిష్ణువు మృదుమధురంగా అతనితో, మునీశ్వర, మిమ్మల్ని స్మరించినంత మాత్రానే జనులు తమ యొక్క వికారాల నుండి ముక్తిని పొందుతారు. ఇంకా స్వయంగా మీ విషయం గురించి చెప్పేదేముంది? జ్ఞాన వైరాగ్య సంపన్నులైన మిమ్మల్ని మన్మధుడు ఏమి చెయ్యగలడు చెప్పండి అని అన్నారు. వెంటనే శ్రీ మహావిష్ణువు తన పరమ భక్తుడి మనసులో మొలకెత్తిన గర్వమనే బీజాన్ని అణచటానికి ఒక లీల చెయ్యాలని సంకల్పించారు. ఆ లీల కోసం తన మాయను ప్రేరేపించారు. శ్రీహరి నుండి సెలవు తీసుకుని వైకుంఠం నుండి బయలుదేరాడు నారదుడు. విష్ణుమాయా ప్రభావమున మార్గమధ్యలో నూరు యోజనాల విస్తీర్ణంతో ఒక మహానగరమే ఏర్పడింది. ఆ నగరాన్ని శీలనిధి అని ఒక రాజు పాలిస్తున్నాడు. అతని కూతురు శ్రీమతి విశ్వమోహిని. సర్వశుభ లక్షణ సంపన్న అయిన ఆ రాకుమారి మహావిష్ణువు యొక్క మాయాశక్తియే. రాజు ఆమెకు స్వయంవరాన్ని ప్రకటించి ఉన్నాడు. ఆమెను వరించాలన్న కోరికతో అప్పటికే ఎందరో రాకుమారులు విచ్చేసి ఉన్నారు. ఆ నగర శోభలను చూసి కుతూహలంతో నగరంలోకి ప్రవేశించాడు నారదుడు. అతని రాకను తెలుసుకున్న మహారాజు ఎంతో గౌరవంతో తనను ఆహ్వానించి తగిన విధంగా సత్కరించి ఉచితాసనంపై కూర్చుండబెట్టారు. రాజు తన కూతుర్ని పిలిపించి అతనికి పరిచయం చేస్తూ తన కూతురికి ఎలాంటి వరుడు వస్తాడో చెయ్యి చూసి చెప్పమని కోరుకున్నారు రాజు. దానికి నారదుడు ఆమె చెయ్యి చూసి లక్ష్మీదేవి భర్త, సర్వవ్యాపి, సమస్త లోకాల చేత పూజింపబడే శ్రీ మహావిష్ణువుకి ఈమె ఇల్లాలవుతుంది అని అన్నాడు. విష్ణుమాయలో పడి ఆమెను చూడగానే ఆమె సౌందర్యానికి నారదుడి యొక్క మనస్సు ఆమెపై మరలుకుంది. తన వైరాగ్యమంతా ఒక్క క్షణంలో మాయమైపోయింది. ఇంత సౌందర్యవతి నాకు ఇల్లాలైతే ఎంత బాగుంటుందో కదా అని తన మనసులో ఒక కోరిక కలిగింది. కొద్దిసేపటి క్రితం కామాన్ని జయించాను అన్న నారదుడు ఇప్పుడు ఒక రాకుమారి సౌందర్యానికి దాసుడిలా మారిపోవటానికి సిద్ధపడటమే విష్ణుమాయ అంటే. వెంటనే రాజుతో స్వయంవరం ఎప్పుడు అని అడిగాడు అతను. దానికి రాజు, స్వయంవరం రేపే మునీంద్ర. ఆ స్వయంవరంలో రాకుమారే స్వయంగా తనకు నచ్చిన వరుణ్ణి వరించి ఆ రాకుమారుడు మెడలు మెడలో వన వరమాల వేస్తుంది అన్నాడు. విష్ణుమాయ ఎంత ప్రబలంగా ఉంటుంది అంటే ఆమె చేతి రేఖలు బట్టి విష్ణువే సాకార రూపంలో వస్తాడు స్వయంవరానికి అని తెలిసి కూడా శ్రీ మహావిష్ణువే తనకి సహాయం చెయ్యగలడు అన్న నమ్మకంతో అతను వెంటనే వైకుంఠానికి వెళ్ళాడు. అక్కడ నారాయణునికి ప్రణమిల్లి స్వామితో, నారాయణ, నా మనసు శ్రీమతిపై శ్రీమతి పైన మరలుకుంది. నాకు ఆ శ్రీమతితో పెళ్లి జరిగేలా అనుగ్రహించండి. దానికోసం నాకు మీ రూపం కావాలి. దయతలచి నాకు మీ శ్రీహరి రూపాన్ని ప్రసాదించండి. నీ రూపం వస్తే నాకు శ్రీమతి నా మెడలో తప్పక వరమాల వేస్తుంది. అప్పుడు నేను తనని పెళ్లి చేసుకోగలుగుతాను అని వేడుకున్నాడు. ఇది విన్న నారాయణుడు తన మాయా ప్రభావానికి నవ్వుకుని, నారద, ఒక రోగికి వైద్యుడు ఎన్నటికీ హానికరమైన ఆహారాన్ని ఇవ్వడు కదా. అలానే నీకు పరమహితమైన దానిని తప్పక చెయ్యగలను, మరొకటి ఎన్నటికీ చెయ్యను. నా మాట ఎన్నడూ అసత్యం కాదు అని పలికి, నువ్వు కోరుకున్నట్టే నేను నీకు నా హరి రూపాన్నిస్తున్నాను అని హరి శరీరాన్ని హరి శిరస్సుని ఇచ్చాడు. హరి అంటే ఒక అర్థం పాపాలను హరించే విష్ణువు అని, ఇంకొక అర్థంలో కోతి అని. హరి అంటే విష్ణు శరీరాన్ని, హరి అంటే కోతి మొహాన్ని ఇచ్చాడు. శరీరం కనిపిస్తుంది గాని మొహం కనిపించదు కదా. వెంటనే సంతోషంతో తొందర తొందరగా స్వయంవరానికి చేరుకున్నాడు. అక్కడ ఒక ఆసనంలో కూర్చున్నాడు. తన చెరో పక్క శివగణాలు కూర్చుని ఉన్నారు. అక్కడున్న వారంతా తనను చూసి నవ్వుకుంటున్నారు. తన అందమైన హరిరూపానికి శ్రీమతి తన మెడలోనే వరమాల వేస్తుంది అని కుళ్ళుతో అందరూ నవ్వుకుంటున్నారు అని అనుకుంటున్నాడు. ఈ లోపల శ్రీమతి సభలోకి ప్రవేశించింది. వరమాల చేత పట్టుకుని రాజన్యులనందరినీ చూస్తూ ముందుకు సాగింది. నారదుడి వైపు కన్నెత్తైనా చూడలేదు. నాకే మాల వేస్తుంది అనుకుని పదే పదే నిలబడుతూ వ్యాకులపాటికి లోనయ్యాడు. అది చూసి చికాకుగా శ్రీమతి ముందుకు కదిలింది. ఈ లోపల అసలైన వరుడు శ్రీ మహావిష్ణువు ఒక రాకుమారుడు వేషంలో ఆ సభలో ఆసీనుడై ఉన్నారు. రాకుమారి అతి హర్షంతో ఆ వరమాల శ్రీమన్నారాయణుడి మెడలో వేసింది. నారాయణుడు శ్రీమతిని తీసుకుని వైకుంఠానికి బయలుదేరాడు. ఇది చూసి నారదుడికి బాధ కలిగింది. పక్కనే ఉన్న శివగణాలు కోతిమొహంతో ఉన్న నిన్ను శ్రీమతి పెళ్లి చేసుకుంటుంది అని ఎలా అనుకున్నావు అని అడిగేసరికి నారదుడు నీటిలో ఒక్కసారి తన వికృత రూపాన్ని చూసుకున్నాడు. చూసుకోగానే కోపం వచ్చి ఆ కోపంలో ఆ ఇద్దరిని రాక్షస యోనిల్లో జన్మించెదురుగాక అని శపించాడు. విష్ణుమాయలో పడి కామక్రోధాలకి నారదుడు లొంగిపోతే ఆ శివగణాలు మాత్రం ఆ శాపాన్ని ఈశ్వర కృపగా భావించి స్వీకరించారు. అందరి ముందు శ్రీహరే తనను నవ్వుల పాలు చేశాడు అన్న కోపంలో అతను శ్రీ మహావిష్ణువు వద్దకు బయలుదేరాడు. దారిలోనే లక్ష్మీదేవితోనూ మరియు రాకుమారితోనూ నారదుడికి ఎదురు వచ్చారు శ్రీహరి. కోపంలో ఉన్న నారదుడు విష్ణువుతో, రాకుమారి నువ్వు పెళ్లి చేసుకోవాలన్న కోరికతో నన్ను మోసం చేసి నాకు కోతి మొహాన్నిచ్చి అందరి ముందు ఇంత అవమానాలు పాలు చేశావు. నీవు నాకు వానరాకృతిని ఇచ్చి నేను వరించిన స్త్రీ నాకు కాకుండా చేసి నన్ను మోసం చేశావు. కాబట్టి నీవు కూడా ఒకనాడు నరుడివై పుట్టి భార్యావియోగంతో దుఃఖిస్తావు. ఇప్పుడు నువ్వు నీ భార్యను తిరిగి పొందటానికి ఆ వానరుల్నే ఆశ్రయించక తప్పదు అని శపించాడు. స్వామి నవ్వుతూ ఆ నారదుడి యొక్క శాపాన్ని లోక కళ్యాణార్థం సంతోషంగా స్వీకరించారు.
తరువాత శ్రీహరి అతనిపై తన మాయా ప్రభావాన్ని తొలగించారు. మాయ తొలగగానే నారదుడు తాను చేసిన దానికి ఎంతగానో పశ్చాత్తప్తుడయ్యి పరిపరి విధాలా క్షమించమని స్వామిని వేడుకున్నాడు. అప్పుడు విష్ణువు నారదునితో, నారదా, దుఃఖించకు, ఇదంతా నా సంకల్పమే అని చెప్పి నారదుని ఓదారుస్తూ, నీవు వెళ్ళి శివుణ్ణి స్తోత్రం చెయ్యి, మనసు కుదుట పడుతుంది. శివుడు నాకు అత్యంత ప్రియమైనవాడు. శివుణ్ణి తక్కువ చేసి తక్కువ చేసి చూసేవాళ్ళు ఎన్నటికీ నా భక్తులు కాలేరు. అంతేకాదు నారద, నా భక్తులని మాయ ఏమీ చెయ్యలేదు అని చెప్పారు. చూసారా, మనం మన జీవితంలో ఏది సాధించినా అది మన ఘనకార్యంలా భావించకూడదు. దానిని కేవలం ఈశ్వర అనుగ్రహంగా స్వీకరించాలి. మాయ ఆ పరమేశ్వరుని యొక్క స్వరూపమే. మనం నిరంతరం ఆయన పాదాలను భక్తితో ఆశ్రయిస్తే మాయ ఎన్నటికీ మన దరి చేరదు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. Thanks for watching. Please do like, share and subscribe. ఇంకొక కథతో మళ్ళీ కలుద్దాం.